ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఆదివారం హోబర్ట్ వేదికగా జరిగిన మూడవ టీ ట్వంటీలో సమిష్టిగా రాణించిన భారత్ ఐదు వికెట్ల తేడాతో ఆసీస్ను ఓడించింది. ఈ గెలుపుతో ఐదు మ్యాచ్ల సిరీస్తో ఒకటి ఒకటితో సమంగా నిలిచింది. ఈ మ్యాచ్లో ఈ మ్యాచ్ అనంతరం నిజం చెప్పాలి అంటే భారత జట్టు పైన ప్రశంసల వర్షం కురిపించాడు మిచెల్ మార్ష్. అయితే అద్భుతంగా భారత్ బౌలింగ్ చేసిందని కొనియాడాడు. అంతేకాకుండా పూర్తి వివరాలను తన మీడియాతో పంచుకున్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. బ్యాటింగ్లో మేము ఇంకొక ఇరవై పరుగులు చేసి ఉండుంటే బాగుండేది. ఆ ఇరవై పరుగులు తక్కువ అవడంతోనే మేము మా ఓటమిని కొని తెచ్చుకున్నట్టయింది. ఈ క్రెడిట్ చెప్పాలి అంటే టీమిండియానే టీమిండియాదే. వారి బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఫీల్డింగ్లో మా సాయశక్తులా మేము ప్రయత్నించాం, కానీ విజయం వారికే దక్కింది. ముందుగా బ్యాటింగ్ చేయడం ద్వారా నేర్చుకున్న విషయాలు ఏంటంటే, మా లక్ష్యాన్ని మేము ఇరవై పరుగులు అదనంగా చేయాల్సి వస్తేనే అది గ్యా మ్యాచ్ గెలిచినట్టు. ఆరంభంలో మేము వికెట్లు కోల్పోయినా కూడా మా బ్యాటర్లు చూపించిన ఇంటెంట్ చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా టిమ్ డేవిడ్ ఆడిన తీరు అమోఘం. చివర్లో స్టోయినిస్ కూడా తన అభి అనుభవాన్ని మొత్తం మేళవించాడు. టీ ట్వంటీలలో ఒకటి రెండు మ్యాచ్ మంచి ఓవర్లే లేదా చెడ్డ ఓవర్లే మ్యాచ్ ఫలితాన్ని మార్చేస్తాయి. అయితే మేము ఫ్రాంక్లీ చెప్పాలి అంటే టాప్ ఆర్డర్ మీద బాగా ఎక్కువగా దృష్టి పెట్టాం. భారత్లో కొంతమంది ఆటగాళ్ల పైన అంటే శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, సూర్య వీళ్ళపైన ఎక్కువగా ఫోకస్ పెట్టాం. అయితే మా అందరికీ ఊహించని సర్ప్రైజ్ ఇచ్చింది అంటే మాత్రం అది వాషింగ్టన్ సుందర్. వాషింగ్టన్ సుందర్ ఈరోజు ఆడిన ఆట అద్భుతం. తను చూపించిన తెగువు అమోఘం. బహుశా అతని వల్లే ఈరోజు భారత జట్టు అద్భుతమైన విజయాన్ని సాధించింది. అయితే ఇక మా జట్టులో గ్లెన్ మ్యాక్స్వెల్ పూర్తి ఫిట్నెస్ సాధించాడు. దాదాపు ఈ మ్యాచ్కి అతను బరిలోకి దిగాల్సింది, కానీ గురువారం జరిగే నాలుగో టీ ట్వంటీలో అతను ఆడతాడు. అతను ఎంత అనుభవం కలిగిన టీ ట్వంటీ ప్లేయరో మనకు తెలుసు. అతని రీఎంట్రీతో మా జట్టు బలం పెరుగుతుంది. అతని రాక కోసం మేము ఎదురు చూస్తున్నాము. అయితే ఇక ఈ మ్యాచ్లో మాత్రం భారత్దే మొత్తం క్రెడిట్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా సుందర్ బ్యాటింగ్ అయితే అసలు ఈ మ్యాచ్కే హైలైట్ అని నేను చెప్పగలను. కాకపోతే ఈ మ్యాచ్లో గెలుపు ఓటమి అనేది సహజం అంటూ చెప్పుకొచ్చాడు.